ఈరోజు 2 Minutesలో అయిపోయే recipe అయితే చూపిస్తాను. చపాతీకి సైడ్ డిష్గా అద్భుతంగా ఉంటుంది. ఇది మన సబ్స్క్రైబర్ recipe. వాళ్ళ మదర్ సింపుల్గా చేసే ఈ రెసిపీని మనతో షేర్ చేసుకున్నారు శ్రేయ ఫ్రమ్ హైదరాబాద్. చపాతీకి సైడ్ డిష్గా ఈ recipe చేస్తుంటారంట. నిజంగా అల్టిమేట్ ఉంది, మీరైతే ట్రై చేయండి. ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా అలా కట్ చేసేసుకోవాలి. అండ్ కొత్తిమీర, నిమ్మరసం కూడా వేసుకుంటే సెట్. ఇందులోకి స్పైసెస్ కోసం ఉప్పు, కారం, చాట్ మసాలా అంతే. నేనైతే గరం మసాలా యాడ్ చేశాను. అండ్ వీటిని మంచిగా కలిపేసేసుకొని అలా చపాతీలోకి సైడ్ డిష్గా తింటే అద్భుతంగా ఉంది నిజంగానే. Thank you Shreya. ఈ recipe అయితే నిజంగా చపాతీలోకి పర్ఫెక్ట్ అనమాట. నిజంగా బద్ధకంగా అనిపించినప్పుడు ఈ recipe చేసుకుంటే సెట్. అండ్ అమ్మగారిని కూడా అడిగానని చెప్పు. ఫస్ట్ టైం మెయిల్ చేయమన్నప్పుడు 3-4 మెయిల్స్ వచ్చినాయి అని చెప్పా కదా, ఆ recipes అయితే ఈ రెసిపీతో లాస్ట్ అనమాట, అయిపోయింది. ఇప్పుడు సెకండ్ టైం మెయిల్ చేయండి అన్నప్పుడు కొన్ని recipes వచ్చినాయి కదా, అవి కూడా త్వరలో స్టార్ట్ చేస్తాను. చూస్తూనే ఉండండి Mouni tho Muchatlu. See you on next vlog.